Yes sir, A P తదుపరి రాజకీయాలకు సంబంధించి ఢిల్లీలో అర్ధరాత్రి కీలక సమావేశం జరుగుతోంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాసంలో ప్రస్తుతం ఒక కీలక భేటీ జరుగుతోంది. టీడీపీ అధినేత చంద్రబాబు, అలాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, అమిత్ షా ఈ ముగ్గురి సమావేశం ప్రస్తుతం కృష్ణమీనన్ మార్గ్లోని అమిత్ షా నివాసంలో జరుగుతుంది. కాసేపటి క్రితమే చంద్రబాబు ఇక్కడికి చేరుకున్నారు. ఏపీలో రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అలాగే లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీజేపీతో పొత్తుకు సంబంధించిన అంశాలు ప్రధానంగా ఈ భేటీలో చర్చకొచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఏపీ రాజకీయ పరిణామాలకు సంబంధించి, అలాగే ప్రస్తుతం ఓటర్ల జాబితాలో అధికార పార్టీ చేస్తున్న అక్రమాలు, అలాగే విపక్ష నేతలపై జరుగుతున్న దాడులు వంటి అంశాలపైన కూడా వీరి మధ్య చర్చకొచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం పొత్తులకు సంబంధించి అయితే టీడీపీ ఎక్కడా కూడా బాహాటంగా జన ఇటు బీజేపీతో పొత్తులోకి వెళ్ళబోతున్నాం, ఎన్డీఏలో మళ్ళీ చేరబోతున్నాం అని చెప్పి అయితే ప్రకటించలేదు. ఈ సమావేశంలోనే దీనికి సంబంధించి ఒక నిర్ణయం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి బీజేపీ సొంతగా మూడు వందల డెబ్బై సీట్ల లక్ష్యాన్ని పెట్టుకుంది. ఎన్డీఏతో కలిపి నాలుగు వందల పైగా స్థానాల్లో విజయం సాధించాలని చెప్పి భావిస్తుంది. సో ఇండియా కూటమిని ధీటుగా ఎదుర్కోవాలంటే కూడా తమ బలాన్ని పెంచుకోవాలని చెప్పి ఒక పక్క బీజేపీ భావిస్తుంది. అయితే గతంలో ఎన్డీఏలు వీడి బీజేపీని తీవ్రంగా విమర్శించిన వారిని మళ్ళీ కూటమిలోకి చేర్చుకునే దిశలో కూడా తలుపులు తెరిచే ఉన్నాయని చెప్పి సంకేతాలు ఇవ్వడం జరిగింది. జేడీయూ ఇటీవల ఎన్డీఏలో మళ్ళీ భాగస్వామైంది. నితీష్ కుమార్ ఈరోజు ప్రధాని మోడీని, అమిత్ షాని వీళ్ళందరినీ కలిశారు. అలాగే ఆర్ఎల్డీ కూడా యూపీ నుంచి మళ్ళీ ఎన్డీఏలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే దక్షిణాది రాష్ట్రాల నుంచి టీడీపీ, ఏఐడిఎంకేలు కూడా ఎన్డీఏలో భాగస్వాములు అవుతారా? నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్స్ ముందు చాలా కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇది రెండవసారి రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్కి ముందు ఇటు ఎన్డీఏ నుంచి విడిపోయిన తర్వాత చంద్రబాబు గతేడాది జూలై మూడవ తేదీన అమిత్ షాని కలవడం జరిగింది. అమిత్ షా, జేపీ నడ్డాల్ని ఇదే అమిత్ షా నివాసంలోనే రాత్రిపూట కలవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఆరు ఏడు నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇటు అమిత్ షా, జేపీ నడ్డాతో ప్రస్తుతం సమావేశం అయ్యారు చంద్రబాబు. ఏపీ రాజకీయ పరిణామాలకు సంబంధించి చర్చించడంతో పాటుగా పొత్తులకు సంబంధించిన అంశాలపైన కూడా వీరి మధ్య చర్చకు వచ్చే అవకాశం ఉంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, అలాగే ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు సంబంధించి ఒకవేళ పొత్తు ఖరారు అయినట్లయితే కనుక ఎన్డీఏలో చంద్రబాబు చేరతా అని చెప్పినట్లయితే దాన్ని వారు ఏ విధంగా స్వాగతిస్తారు, అలాగే ఎన్ని సీట్లు డిమాండ్ చేస్తారు? ఎందుకంటే జాతీయ స్థాయిలో లోక్సభలో ప్రస్తుతం మోడీ ఇమేజ్ అంతకంతకు పెరుగుతున్న పరిస్థితి ఉంది కాబట్టి సో నార్థన్ రీజియన్లో ముఖ్యంగా ఎక్కువ సీట్లు సాధిస్తాం, అలాగే సౌత్లో కూడా ఎక్కువ టార్గెట్ని బీజేపీ పెట్టుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు సౌత్ నుంచి ఏపీ చాలా కీలకమైన రాష్ట్రం, ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి కాబట్టి సో ఎన్ని స్థానాలను డిమాండ్ చేస్తారు, అందుకు చంద్రబాబు అంగీకరిస్తారా? మోస్ట్ ఇటు అసెంబ్లీ సెగ్మెంట్స్లోనూ అలాగే లోక్సభ సెగ్మెంట్స్లో బీజేపీ బలహీనంగా ఉన్న పరిస్థితి, క్యాండిడేట్స్ కానీ అంతగా పేరున్న నేతలు కానీ లేని పరిస్థితి ఉంది మెజార్టీ కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి. సో అటువంటి సందర్భంలో ఎన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో ముఖ్యంగా ఒకవేళ పొత్తు కుదిరితే కనుక ఇటు అనేక విమర్శలు చేశారు చంద్రబాబు ఎన్డీఏ నుంచి వైదొలిగిన తర్వాత అసలు మోడీ అంటే ఎవరు, మోడీ కొన్న ఐడెంటిటీ ఏంటి అని చెప్పి కూడా చంద్రబాబు విమర్శించిన పరిస్థితి ఉంది. సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ టీడీపీ మళ్ళీ అధికారం కోసం ప్రయత్నిస్తున్న తరుణంలో జనసేన ఇప్పటికే ఎన్డీఏలో భాగస్వామిగా ఉంటూ బీజేపీతో పొత్తులో ఉంటూ టీడీపీతో కలిసి పోటీ చేయాలని చెప్పి నిర్ణయించుకున్న సందర్భంలో సో ఏ విధంగా ముఖ్యంగా టీడీపీని ట్రీట్ చేస్తుంది బీజేపీ అనేది కూడా చాలా కీలక అంశంగా ఉంది. సో అందులో భాగంగానే ఇటు బీజేపీ నేతలు అలాగే చంద్రబాబు మధ్య జరిగే చర్చలు ఇప్పుడు చాలా కీలకంగా కాబోతున్నాయి. ఇంతకు ముందు చంద్రబాబు కూడా మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ దేశ ప్రయోజనాల కోసం మోడీ పనిచేస్తున్నారు, రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను పనిచేస్తున్నాను అని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఇందులో ఈ ప్రయోజనాల విషయంలో ఎవరు ఎవరితోనా కలవచ్చా, రాజకీయాల్లో ఎప్పుడు ఒకే విధంగా ఉండవు, సో రాజకీయ సమీకరణాలు మారుతూ ఉంటాయి కాబట్టి సో బీహార్ తరహా రాజకీయ పరిణామాలు ఏ విధంగా అయితే ఇండియా కూటమిలో ఉంటూ ఇండియా కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన నితీష్ కుమార్ ఇటు ఎన్డీఏలో అకస్మాత్తుగా చేరారో అదే తరహాలో ఇప్పుడు చంద్రబాబు కూడా ఆ రాష్ట్ర రాజకీయ పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ఎన్డీఏలో భాగస్వాములు అవుతారా, బీజేపీతో కలిసి బీజేపీ అడిగిన సీట్లకి అలాగే బీజేపీ పెట్టిన షరతులకు అంగీకరిస్తారా అనేది కూడా ఈ భేటీలో తెలియరావస్తుంది. సో ఖచ్చితంగా ఇదొక కీలక భేటీ ఏపీ రాజకీయ పరిణామాలకు సంబంధించి. ఇటు అయితే వైఎస్ఆర్సీపీకి ఇటు బీజేపీ ముఖ్యంగా టీడీపీ జనసేనతో కలిసి ముందుకెళ్లేంతగా ముఖ్యంగా ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ గడిచిన ఐదేళ్లలో బీజేపీకి ముఖ్యంగా జాతీయ స్థాయిలో పార్లమెంట్ లోపల బయట కూడా తమ మద్దతును తెలుపుతూనే ఉంది కీలక బిల్లుల విషయంలోనూ, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలోనూ. సో అలాంటిది రాజ్యసభలో ఇప్పుడు పది మంది ఎంపీల సంఖ్యాబలం వైఎస్ఆర్సీపీకి రాబోతుంది కాబట్టి సో ఎందుకు వాళ్ళని దూరం చేసుకోవాలన్న ఒక ఆలోచనలో కూడా బీజేపీ ఉన్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే న్యూట్రల్గా వెళ్ళాలా, ఎవరికో ఎటు ఎవరికి కంటగింపు కాకుండా ఉండేందుకు న్యూట్రల్గా వెళ్ళాలా, లేక అక్కడ లోకల్ బీజేపీ క్యాడర్ ఏం సూచిస్తుంది, అక్కడి నుంచి కొన్ని నివేదికలు కూడా అధిష్టానం తెప్పించుకోవడం జరిగింది, ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయి.
గోపి,
రెండు వేల పద్నాలుగులో ఇటు టీడీపీ బీజేపీ జనసేన వీరు అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. సో ఆ దాన్ని రిపీట్ చేసేందుకు మళ్ళీ ఇప్పుడు టీడీపీతో కలిసి ముందుకు వెళ్ళాలా, ఇటువంటి అంశాలపైన అన్నింటినీ కూడా బేరీజు వేసుకుంటూ టీడీపీతో వెళ్తే తమకు లాభమా కలిసి వస్తుందా లేదా, ఇటువంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో ఇప్పుడు జరిగే చర్చలు అనేవి చాలా కీలకంగా అయితే ఉండబోతున్నాయి.
అలాగే గోపి, ప్రస్తుతం భేటీ కొనసాగుతోంది కదా, అమిత్ షాతో పాటు ఇంకా ఎవరెవరు ఈ భేటీలో పాల్గొంటున్నారు? అలాగే చంద్రబాబు జరిపే చర్చలు ఎంతవరకు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి గోపి?
ఎస్, ప్రస్తుతం ఈ సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ఉన్నారు. ప్రస్తుతం జేపీ నడ్డా అధ్యక్షుడుగా ఉన్నప్పటికీ కూడా రాజకీయ వ్యూహాలన్నీ కూడా అమిత్ షానే నిర్ణయిస్తూ ఉంటారు. ఏ రాష్ట్రంలో ఏ విధంగా వ్యవహరించాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆయనకి రాజకీయంగా ముఖ్యంగా బీజేపీని జాతీయ స్థాయిలో రెండు సార్లు అధికారంలోకి తీసుకురావడంలో ఆయన బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఆయన స్ట్రాటజీస్ అనేవి ముఖ్యంగా చాలా కీలకం. అందులో భాగంగానే మొదట అమిత్ షాతోనే ఎవరు వచ్చినా కూడా రాజకీయంగా భేటీ అవుతారో, ఆ తర్వాత జేపీ నడ్డా ఫార్మల్గా ముఖ్యంగా ఎన్డీఏలో భాగస్వామిగా ఆయన ఒక జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా కలవడం జరుగుతుంది. సో వారిద్దరితో కూడా ప్రస్తుతం ఈ భేటీ కొనసాగుతుంది. అరగంటకు పైగా ఈ సమావేశం జరిగే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్ర రాజకీయ పరిణామాలకు సంబంధించి ముఖ్యంగా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎటువంటి ఎన్నికల వ్యూహాలతో ముందుకెళ్తుంది, అలాగే ఓటర్ల జాబితాలో అవకతవకలకు సంబంధించి ఇప్పటికే ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో కూడా ఇటు ప్రతిపక్ష నేతలపై జరుగుతున్న దాడులకు సంబంధించి, సోషల్ మీడియాలో జరుగుతున్న దాడికి సంబంధించి ఇటువంటి అనేక ఫిర్యాదులను అయితే గతంలో హోంశాఖకు కూడా చేయడం జరిగింది. సో వీటన్నింటి అంశాలు ముఖ్యంగా రాష్ట్ర రాజకీయాలు, అలాగే ప్రజలు ఏం కోరుకుంటున్నారు అన్న విషయాలకు సంబంధించి ఇటు కొన్ని సర్వేలు కూడా చేయించినట్లుగా తెలుస్తోంది. టీడీపీ తరపు నుంచి ఏపీలో ఎవరు కలిసి పోటీ చేస్తే మెజార్టీ లోక్సభ స్థానాలు దక్కుతాయి, ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటన్ని అంశాలను కూడా బీజేపీ జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సో చంద్రబాబు చెప్పిన దాన్ని అన్నింటినీ కూడా విన్న తర్వాత ఇటు రాష్ట్ర నాయకత్వానికి సంబంధించి అలాగే జనసేనకు సంబంధించిన సూచనలు కూడా బీజేపీ నాయకత్వం తీసుకునే అవకాశం ఉంటుంది. వెను వెంటనే ఇప్పుడు రాత్రికి రాత్రిగా ఈ పరిణామాలు ఏమైనా మారిపోతాయంటే కనుక ఖచ్చితంగా కొంత ఆచితూచి అయితే బీజేపీ వ్యవహరించే అవకాశం ఉంది. రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని ఢిల్లీకి పిలిపించడం కానీ, లేక ఇప్పటికే వారి దగ్గర నుంచి ఒక నివేదిక తీసుకోవడం కానీ, ఇప్పటి వరకు రాష్ట్ర నాయకత్వం పురంధరేశ్వరి కానీ ఇతర బీజేపీ నేతలు కానీ ఏ నిర్ణయం అయినా సరే అధిష్టానమే తీసుకుంటుంది, ఢిల్లీలోనే నిర్ణయం జరుగుతుందని చెప్పి జాతీయ నాయకత్వం వైపు టీడీపీతో పొత్తు గురించి మాట్లాడినప్పుడల్లా కూడా ఢిల్లీ వైపు చూపించడం జరిగింది. సో ఇప్పుడు చంద్రబాబు ఢిల్లీ వచ్చారు కాబట్టి సో ఆయనతో మాట్లాడిన తర్వాత రాష్ట్ర నాయకత్వాన్ని అధిష్టానం అప్రోచ్ అవుతుందా లేక ఏకపక్షంగా ఇక్కడ నిర్ణయం తీసుకుంటుందా, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కూడా మాట్లాడి, ఎందుకంటే పొత్తు కుదిరిన తర్వాత సీట్ల సర్దుబాటు విషయంలో మళ్ళీ పొరపొచ్చులు రావచ్చు కాబట్టి ముందస్తుగానే ఎవరికి ఎన్ని స్థానాలు వీటన్నిటికి సంబంధించి కూడా ఒక క్లారిటీ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రబాబుతో భేటీ తర్వాత ఇటు రాష్ట్ర బీజేపీ నాయకత్వాన్ని అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పిలిపించి ఇటు బీజేపీ అధిష్టానం మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ మూడు పార్టీలు కలిసి వెళ్తే ఎటువంటి ప్రయోజనం ఉంటుంది, ఒకవేళ ఈ రెండు పార్టీలతో జనసేన టీడీపీతో కలిసి వెళ్లకుండా బీజేపీ ఇండివిజువల్గా వెళ్తే లోక్సభ అసెంబ్లీ సెగ్మెంట్లో సో తమకు ఎటువంటి ప్రయోజనం ఉంటుంది, అన్ని అంశాలని కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఒకవేళ పొత్తులో కలిసి వెళ్తే కనుక ఖచ్చితంగా ఇటు ఇరవై ఐదు వరకు అసెంబ్లీ సెగ్మెంట్స్, అలాగే ఎనిమిది నుంచి పది వరకు లోక్సభ సెగ్మెంట్స్ బీజేపీ అడిగే అవకాశం ఉంది. కానీ అంత బలం అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీకి లేదనే ముఖ్యంగా ఇటు టీడీపీలో ఉన్న నేతలు భావిస్తున్న పరిస్థితి. సో పది నుంచి పన్నెండు ఇటు అసెంబ్లీ సెగ్మెంట్స్లోను అలాగే ఇటు రెండు నుంచి ఐదు స్థానాల్లో లోక్సభ సెగ్మెంట్లోనూ వీరికి అవకాశం కల్పించే అవకాశం అయితే కనిపిస్తోంది. సో దీన్ని ఎంతవరకు బీజేపీ అధిష్టానం యాక్సెప్ట్ చేస్తుంది సీట్ల సర్దుబాటు విషయంలో? ఒకవేళ టీడీపీ గెలిచినా లేక మరెవరు గెలిచినా సరే లోక్సభకు సంబంధించి ఖచ్చితంగా ఇప్పటి వరకు గడిచిన పదేళ్లలో మోడీ అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇటు కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తూ వస్తున్న పరిస్థితి ఉంది. గతంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ లోక్సభ విషయానికి వచ్చేసరికి జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకే మద్దతు ఇస్తూ వస్తున్న పరిస్థితి. రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమంటూ వారు బీజేపీకే మద్దతు ఇస్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు సొంతగా పోటీ చేసినా లేక ఇతరులతో వెళ్ళినా కూడా తమకైతే ఎటువంటి నష్టం లేదు అన్న భావనలో కూడా బీజేపీ అధిష్టానం ఉంది. సో దానికి అనుగుణంగా ఎటువంటి వ్యూహాలతో ముందుకెళ్తారు, ఏ ఏ అంశంలో ముఖ్యంగా కలిసి వెళ్తే తమకు ఎక్కువ ప్రయోజనకరమా లేక సమదూరం పాటిస్తూ ఇటు వైఎస్ఆర్సీపీకి టీడీపీకి సమదూరం పాటిస్తూ సొంతగా పోటీ చేసి ఎవరికి కంటగింపు కాకుండా ఉండి తమ బలాన్ని తాము నిరూపించుకునేందుకు ఒక కొత్త ప్రయత్నం ఏమైనా చేస్తుందా అనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం చర్చలు అనేవి ప్రారంభమయ్యాయి. ఇటు చంద్రబాబు అలాగే అమిత్ షా, జేపీ నడ్డా ఈ ముగ్గురు కూడా ముఖ్యంగా రాష్ట్ర రాజకీయ పరిణామాలు, పొత్తులకు సంబంధించిన అంశాలకు సంబంధించి గతంలో ఎన్డీఏ నుంచి దూరం అయిన తర్వాత ఇది రెండవసారి అమిత్ షా, జేపీ నడ్డాని చంద్రబాబు కలవడం. రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయడం లేదని చెప్పి ఎన్డీఏ నుంచి వైదొలిగి తీవ్ర విమర్శలు చేసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు, ధర్మ పోరాట దీక్షలు చేసిన తర్వాత మళ్ళీ గత ఆరు నెలల క్రితం చంద్రబాబు ఇక్కడ ఢిల్లీలో అమిత్ షా, జేపీ నడ్డాని కలవడం జరిగింది.
గోపి,
మళ్ళీ ఇప్పుడు సేమ్ ముఖ్యంగా అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత అరెస్ట్ అయిన సందర్భంలో లోకేష్ కలిశారు. ఆ తర్వాత ప్రస్తుతం బెయిల్ మీద ఉన్న సందర్భంలో ఈ ఏపీ అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు వస్తున్న తరుణంలో ఇప్పుడు మళ్ళీ ఈ పొత్తులు అలాగే రాజకీయ అంశాలన్నీ కూడా ఈ సమావేశంలో చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. సో చూడాలి ఎంతవరకు ఈ చర్చలు సఫలీకృతిస్తాయి, ఎన్డీఏలో టీడీపీ మరోసారి భాగస్వామి అవుతుందా, ఈ పొత్తులు అలాగే సీట్ల సర్దుబాటు దిశగా ముందుకెళ్తాయా రాజకీయ పరిణామాలు అనేవి మరి కాసేపట్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
అలాగే గోపి, బీజేపీ షరతులు పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు కదా, సో ఎలాంటి షరతులు పెట్టే అవకాశం ఉంది? మరోవైపు చూసుకుంటే పొత్తులు కాకుండా ఇంకా ఏ ఏ అంశాలు వీరి మధ్య భేటీకి వచ్చే అవకాశం ఉంది?
ఎస్, షరతుల విషయానికి వస్తే సీట్ల సర్దుబాటు విషయంలో ముఖ్యంగా ఒకవేళ పొత్తు పెట్టుకున్నట్లయితే కనుక ఎన్ని సీట్లు తమకు ఇవ్వాల్సి ఉంటుంది అసెంబ్లీ సెగ్మెంట్లను అలాగే లోక్సభ సెగ్మెంట్లను, తమ డిమాండ్ ఏంటి? ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ అంతకంతకు బలం పుంజుకుంటున్న పరిస్థితి, బీజేపీకి ఇటు ఇచ్చిన హామీలను నెరవేర్చామన్న ఒక మేనిఫెస్టోలో ఉన్న అయోధ్య రామ మందిరం కానీ కొన్ని కీలక అంశాలు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, త్రిపుల్ తలాక్ ఇటువంటి అనేక అంశాలు వాళ్ళు నెరవేర్చి ఖచ్చితంగా ప్రభుత్వ ఏర్పాటుపై ధీగా ధీమాగా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి సో ఖచ్చితంగా మేము పూర్తి స్థాయిలో మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తామన్న ధీమా ఉంది. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కేవలం ఎన్డీఏలో ఉన్న పార్టీల మద్దతు బలం కన్నా సొంతగానే మూడు వందల డెబ్బై వరకు సీట్లు సాధిస్తామని చెప్పి ప్రధాని మోడీ లోక్సభ రాజ్యసభల్లో ఆయన ప్రసంగాన్ని చూసాం. సో ఈ సమయంలో ముఖ్యంగా టీడీపీ ఇస్తాన సీట్లు కాకుండా బీజేపీ అడిగినన్ని సీట్లు ఇవ్వాలన్న డిమాండ్ని తెర మీద తీసుకొచ్చే అవకాశం ఉంది. అందులో భాగంగానే అయితే వారి బలాల్ని, సొంత బలాల్ని బేరీజు వేసుకునే టీడీపీ జనసేన ముందు, ఎందుకంటే మూడు పార్టీలు ఈ నూట డెబ్బై ఐదు సీట్లను కూడా పంచుకోవాల్సి ఉంటుంది. సో ఎవరు ఎక్కడ బలంగా ఉన్నారు, వారి వారి అభ్యర్థుల బలాబలాలు ఏంటి, ఇవన్నీ తెలిసిన తర్వాతే ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి అన్న దానికి సంబంధించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. అందులో భాగంగానే అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఎన్ని సీట్లు కావాలి, అలాగే లోక్సభ సెగ్మెంట్లో ఎన్ని సీట్లు కావాలి, ఎందుకంటే మోడీ చరిష్మా పేరు మీద పోటీకి దిగబోతున్నారు కాబట్టి సో కొన్ని స్థానాలను టీడీపీ వదులుకునేందుకు, జనసేన వదులుకునేందుకు లోక్సభ స్థానాల్ని సిద్ధంగా ఉంటుందా అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. సో ఇటువంటి కొన్ని కండిషన్స్ పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో గెలవడం కానీ, ఓట్ బ్యాంకును పెంచుకోవడం కానీ, మోడీ పాపులారిటీ పెరగడం కానీ, సో ఇవన్నీ కూడా కొన్ని ఇంపాక్ట్ చూపించే అంశాలు కాబట్టి సో ఖచ్చితంగా గతంలో బీజేపీని విమర్శించి బయటకు వెళ్ళిపోయిన సందర్భం ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ముఖ్యంగా బీజేపీ ఆహ్వానిస్తుందా లేక టీడీపీ నేతలే పొత్తు కోసం ముందుకు వెంపర్లాడుతున్నారా? సో ఈ ఈ అంశం పైన కూడా స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. సో దీనికి సంబంధించి కూడా బీజేపీ జాతీయ నాయకులు స్పందించే అవకాశం ఉంది. ఎవరు ముందు అప్రోచ్ అయ్యారు, సో ఎవరికి ప్రయోజనం, ఇటువంటి అంశాలు అనేవి కూడా స్పష్టత రావాల్సి ఉంది కాబట్టి సో ఖచ్చితంగా కొన్ని అంశాల్లో ముఖ్యంగా బీజేపీ షరతులు పెట్టే అవకాశం ఉంది. దీనికి రాష్ట్ర నాయకత్వం నుంచి సలహాలు సూచనలు తీసుకోవడం, ఎందుకంటే అక్కడ సొంతంగా బలపడాలని చెప్పి బీజేపీ గత కొన్నేళ్లుగా ప్రయత్నిస్తుంది. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా టీడీపీ జనసేనతో కలిసి వెళ్తేనే తమకు లాభం చేకూరుతుందా, ప్రభుత్వంలో భాగస్వాములు అవడంతో పాటుగా ఇటు కేంద్రంలో ప్రభుత్వానికి మద్దతు పెరుగుతుంది, ఎన్డీఏలో భాగస్వాములు పెరుగుతారు అన్న ఆలోచనలో అధిష్టానం ఉందా అనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం వచ్చే నాలుగైదు రోజుల్లో ఢిల్లీలో జరగబోతోంది. రాజ్యసభ అభ్యర్థుల ఎంపికతో పాటుగా నెక్స్ట్ లోక్సభ ఎన్నికల స్ట్రాటజీస్, అలాగే ఆయా రాష్ట్రాల్లో అభ్యర్థులు ఎంపిక, అలాగే పొత్తులకు సంబంధించిన అంశాలపైన కూడా ఢిల్లీ వేదికగా కసరత్తు జరగబోతుంది. కాబట్టి సో ముందస్తుగానే ఎవరైతే ఎన్డీఏకి దూరం అయ్యారు, అలాగే మళ్ళీ తిరిగి ఎన్డీఏలోకి రావాలనుకుంటున్న వారు, వీరందరితో కూడా చర్చలు కూడా ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. టీడీపీ నేతలు చెప్తున్న దాని ప్రకారం అమిత్ షా నుంచే కాల్ వచ్చింది, అపాయింట్మెంట్ వచ్చింది, ముఖ్యంగా రమ్మని పిలిపించారు అని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్న సమాచారం. సో దానికి అనుగుణంగా చూసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఎన్డీఏ కూడా ఎన్నికలకు ముఖ్యంగా తన బలాన్ని పెంచుకునేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది.
గోపి,
ఎన్డీఏ కూటమి ఒక పక్క బలహీన పడుతున్న సమయంలో తమ బలం పెంచుకునే దిశగా, ఇండియా కూటమికి దూరమైన వారిని మళ్లీ చేర్చుకునే దిశగా కూడా బీజేపీ వ్యూహాలు పన్నుతున్నట్లుగా తెలుస్తుంది. సో చూడాలి, ఈ పొత్తులకు సంబంధించి అన్ని అంశాలు ఒక కొలిక్కి వస్తేనే, ముఖ్యంగా ఒకవేళ పొత్తు పెట్టుకోవాలన్న నిర్ణయం తీసుకుంటే కనుక నెక్స్ట్ యాక్షన్కి సంబంధించి ఒక కోర్ కమిటీని వేసి ఆ కోర్ కమిటీ ద్వారా ఏ స్థానాల్లో ఎవరెవరు బరిలో దిగాలి, అలాగే ఎన్నికల ఉమ్మడి ఎన్నికల కార్యాచరణ, అలాగే ముఖ్యంగా ప్రచార కార్యక్రమాలు, వీటి వీటికి సంబంధించి తదుపరి ఒక కోర్ కమిటీ వేసుకునే అవకాశం కనిపిస్తోంది. ముందస్తుగా అయితే పొత్తులతో వెళ్ళాలి అన్న ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే కనుక దాన్ని రాష్ట్ర స్థాయి నాయకత్వం నుంచి ఒక మెసేజ్ తీసుకుని వాళ్ళకి కన్వే చేసి జాతీయ నాయకత్వం ఏమనుకుంటుంది అనేది వాళ్ళకి కన్వే చేసిన తర్వాత నెక్స్ట్ సీట్ల సర్దుబాటు, ఉమ్మడి కార్యాచరణకు సంబంధించి ఒక కోర్ కమిటీ వేసి దాని ద్వారా ముందుకెళ్లాలన్న ఆలోచనలో కూడా ముఖ్యంగా ఈ పార్టీలు ఉన్నట్లుగా తెలుస్తుంది.
అలాగే గోపి, ప్రస్తుతం అమిత్ షాతో అలాగే జేపీ నడ్డాతో చంద్రబాబు భేటీ కొనసాగుతోంది కదా, అయితే రేపు చంద్రబాబు ఇంకా ఎవరైనా కలిసే అవకాశం ఉందా?
ఎస్, ఇప్పటి వరకు ఉన్న షెడ్యూల్ ప్రకారం అయితే రేపు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి తిరిగి హైదరాబాద్ రాబోతున్నారు ఢిల్లీ నుంచి చంద్రబాబు. మనకు అందిన ఆయన షెడ్యూల్ ప్రకారం అయితే సో ఎటువంటి అపాయింట్మెంట్స్ లేవు. సో బీజేపీ జాతీయ నాయకత్వంలో ఉన్న ఇద్దరు అగ్రనేతలు, కీలక నేతలు పార్టీ పరంగా సంస్థాగతంగా తీసుకోవాల్సిన నిర్ణయాలకు సంబంధించి అయితే ఒకటి జేపీ నడ్డా, రెండు అమిత్ షా. సో ఈ ఇద్దరే పూర్తి స్థాయిలో పొత్తులకు సంబంధించి కానీ ఎన్డీఏలో భాగస్వామ్య అయ్యే అంశానికి సంబంధించి కానీ వీరితో నేతలు చర్చించిన తర్వాత నేరుగా వాళ్ళు మోడీకి సమాచారం ఇవ్వడం జరుగుతుంది ఫోన్ ద్వారా. సో ఎటువంటి అపాయింట్మెంట్స్ అయితే లేవు. కేవలం ఈ ఇద్దరు నేతల్ని కలిసేందుకు మాత్రమే చంద్రబాబు ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చిన తర్వాత ఒక గంట లీ మెరిడియన్ హోటల్లో చంద్రబాబు గడపడం జరిగింది. సో అక్కడ తన వ్యక్తిగత కార్యక్రమాలకు హాజరయ్యని చెప్పి ఇటు పార్టీ వర్గాల నుంచి మనకున్న సమాచారం. ఆ తర్వాత గల్లా జయదేవ్ నివాసానికి వచ్చారు. గల్లా జయదేవ్ నివాసంలో ముఖ్యంగా టీడీపీ ఎంపీలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా నరసరావుపేట ఎంపీ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన లావు శ్రీకృష్ణదేవరాయలు చంద్రబాబుతో భేటీ అయ్యారు. సుమారు గంటన్నర పాటు చర్చ జరిగింది. అయితే నరసరావుపేట టికెట్ని లావు శ్రీకృష్ణదేవరాయకి ముఖ్యంగా కన్ఫర్మ్ చేసినట్లుగా కూడా మనకు సమాచారం ఉంటుంది. సో ముఖ్యంగా లోక్సభ సీట్లకు సంబంధించి నెక్స్ట్ ఎలక్షన్స్కి సంబంధించి వీటన్నిటికి సంబంధించిన అంశాలు, పొత్తులకు సంబంధించి ఏమనుకుంటున్నారన్న అంశాలను కూడా ఎంపీలతో చర్చించినట్లుగా సమాచారం. సో ఓవరాల్గా అయితే చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో ఒకటి వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉండి ఇటీవల రాజీనామా చేసిన లావు శ్రీకృష్ణదేవరాయ ఆయన కలవడం, కొన్ని కొందరు న్యాయ నిపుణులు కూడా చంద్రబాబు కలిసినట్లుగా తెలుస్తుంది లీ మెరిడియన్ హోటల్లో. అలాగే ఇటు కీలకమైన బీజేపీ జాతీయ నాయకత్వం జేపీ నడ్డా, అమిత్ షాతో పొత్తులు, అలాగే ఏపీ రాజకీయ పరిణామాలు, ఓటర్ల జాబితాలో ఉన్న అవకతవకలు సహా పారదర్శకంగా ఎన్నికలు జరిగేందుకు కేంద్రం చొరవ చూపాలన్న అంశాలను కూడా అమిత్ షా దృష్టికి తీసుకెళ్లినట్లుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా అయితే పూర్తిగా ఏపీ పొలిటికల్ సిచ్యువేషన్ సెంట్రిక్గా ఢిల్లీ పర్యటన సాగింది చంద్రబాబుది. రేపు ఉదయం ఆయన ఢిల్లీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ వెళ్ళబోతున్నారు. సో హైదరాబాద్లో పవన్ కళ్యాణ్తో కూడా భేటీ అయ్యే అవకాశం కనిపిస్తోంది. కొద్దిసేపటి క్రితమే గన్నవరం నుంచి పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వెళ్ళినట్లుగా సమాచారం. సో రేపు ఉదయం ఢిల్లీ పర్యటన ముగించుకుని చంద్రబాబు ఇటు హైదరాబాద్ రాబోతున్నారు కాబట్టి సో ఇక్కడ ఢిల్లీ జరిగిన జరిగిన రాజకీయ పరిణామాలు వీటన్నిటిని కూడా పవన్ కళ్యాణ్తో కూడా చంద్రబాబు చర్చించే అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర నాయకత్వంతో బీజేపీ అధిష్టానం కూడా ఒకవేళ పొత్తుల దిశగా ముందుకు వెళ్తున్నాం అంటే కనుక సో రాష్ట్ర నాయకత్వంతో కూడా బీజేపీ అధిష్టానం చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగా పురంధేశ్వరి అలాగే రాష్ట్ర నాయకత్వాన్ని ఢిల్లీ పిలిచే అవకాశం ఉంది.
గోపి,
అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ పిలిచి ఎన్డీఏ బలోపేతం, అలాగే ముఖ్యంగా నెక్స్ట్ లోక్సభ అలాగే అసెంబ్లీ సెగ్మెంట్లో మూడు పార్టీలు కలిసి పోటీ చేసే అంశం పైన కూడా సమాచారం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ ఈరోజు రాత్రికి అధికారిక ప్రకటన వస్తుందా, ఎన్డీఏలో భాగస్వామి అయినట్లుగా బీజేపీ నాయకత్వం ఏమైనా ప్రకటిస్తుందా, లేక పవన్ కళ్యాణ్ రాష్ట్ర నాయకత్వంతో చర్చించిన తర్వాతే దీనిపైన నిర్ణయం తీసుకుంటుందా అనేది కూడా మనం వేచి చూడాలి.
అలాగే గోపి, ఇప్పటికే చంద్రబాబు బీజేపీ పెద్దలతో చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే రేపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీకి వస్తున్నారని జనసేన వర్గాలు చెప్తున్నాయి. అయితే దీన్ని ఎలా చూడొచ్చు మనం? పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఉమ్మడిగా అమిత్ షాతో మరోసారి భేటీ అయ్యే అవకాశం ఉందా?
ఎస్, ఇప్పటి వరకు ఉన్న షెడ్యూల్ ప్రకారం అయితే ప్రస్తుతం రేపు ఉదయం చంద్రబాబు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరాల్సి ఉంది. సో ఈ భేటీ తర్వాతే పవన్ కళ్యాణ్ ఢిల్లీ వస్తారా లేక చంద్రబాబు హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ కలుస్తారా అనేది కూడా మనకు తెలియరావాల్సి ఉంది. తర్వాత చంద్రబాబు పవన్ కళ్యాణ్ చర్చించుకున్న తర్వాత ఆయన సపరేట్గా ఢిల్లీ వస్తారా అనేది కూడా స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఈ సమావేశం కొనసాగుతుంది ఇరవై నిమిషాలుగా. సో నెక్స్ట్ ఈ భేటీ ముగిసిన తర్వాత కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎన్డీఏలో టీడీపీ భాగస్వామి అయిందా, పొత్తులకి అంగీకారం కుదిరిందా, అలాగే సీట్ల సర్దుబాటుకి సంబంధించి తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది, అలాగే బీజేపీ రాష్ట్ర నాయకత్వాన్ని పవన్ కళ్యాణ్ని ఢిల్లీ పిలిపిస్తారా లేక వాళ్ళకి సమాచారం ఇస్తారా అనేది కూడా మనం వేచి చూడాలి. సో ప్రస్తుతం అయితే కేవలం రాష్ట్ర రాజకీయ పరిణామాలు అలాగే పొత్తులకు సంబంధించి జాతీయ నాయకత్వం బీజేపీతో చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఢిల్లీ షెడ్యూల్ కానీ ఇటు ఏపీ బీజేపీ నేతలు ఢిల్లీ షెడ్యూల్ కానీ ఖరారు కాలేదు. ఇటు చంద్రబాబు రేపటి షెడ్యూల్కి సంబంధించి అయితే మాత్రం ఆయన ఎయిర్ ట్రావెల్కి సంబంధించిన వివరాల ప్రకారం రేపు ఉదయం తొమ్మిది నలభై ఎనిమిది నిమిషాలకైతే ఇటు ఢిల్లీ ఫిఫ్టీ అశోక రోడ్ నుంచి బయలుదేరి పదిన్నర పదింపావు గంటలకి ఇటు ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్కి ఆయన పయనం కాబోతున్నారు ప్రత్యేక విమానం ద్వారా. సో ఇప్పటికే హైదరాబాద్లోనే పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి సో అక్కడే ఈ భేటీ జరుగుతుందా లేక ముఖ్యంగా చంద్రబాబు తన హైదరాబాద్ ఇప్పటికి ఇప్పటి వరకు ఉన్న షెడ్యూల్ని క్యాన్సిల్ చేసుకుని ఢిల్లీలోనే మరో ఒకటి రెండు రోజుల పాటు ఉండి బీజేపీ రాష్ట్ర నాయకత్వం అలాగే పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఇక్కడ అధికారికంగా ఏమైనా అనౌన్స్మెంట్ ఇస్తారనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి బిజీ షెడ్యూల్లో నేతలంతా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ భేటీ సాయంత్రం ఏడున్నరకే జరుగుతుందని చెప్పి భావించారు. కానీ ఆలస్యంగా నాలుగు గంటల ఆలస్యంగా ప్రస్తుతం ఈ భేటీ అనేది ప్రస్తుతం కొనసాగుతోంది. సో చూడాలి ఈ షెడ్యూల్స్కి సంబంధించి పవన్ కళ్యాణ్ అలాగే రాష్ట్ర నాయకత్వం బీజేపీ నాయకత్వం ఢిల్లీ రావడం కానీ అలాగే పొత్తులకు సంబంధించిన అంశంపైన ఈ రాత్రికి ఏమైనా స్పష్టతనిస్తారా లేక మరిన్ని సమావేశాలు దీనికి సంబంధించి జరగబోతున్నాయనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం అమిత్ షా నివాసంలో అయితే ఈ భేటీ ఇరవై నిమిషాలుగా కొనసాగుతుంది. చాలా కీలక రాజకీయ పరిణామాలని చెప్పాల్సి ఉంటుంది. జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ముఖ్యంగా బలహీనపడుతున్న ఒక పక్క అయితే ఎన్డీఏ తన బలాన్ని పెంచుకునే దిశగా గతంలో ఎన్డీఏ నుంచి వీడిన పక్షాలని మళ్ళీ తమ వైపు ఆకర్షించుకునే దిశగా ముఖ్యంగా ఇండియా కూటమికి ఎన్డీఏ బలాన్ని చూపించే దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే జేడీయూ India కూటమి అసలు పుట్టుకకు కారణమైన జేడీయూ మళ్ళీ ఎన్డీఏ కూటమిలోకి రావడం జరిగింది.
Okay
అలాగే ఆర్ఎల్డీ మళ్ళీ వెనక్కి వస్తుంది అంటున్నారు. ఇప్పుడు టీడీపీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక కీలక పార్టీ, సో అది కూడా ఎన్డీఏలో భాగస్వామి అయినట్లయితే కనుక ఖచ్చితంగా ఇది ఇది టీడీపీ జనసేన కన్నా జాతీయ స్థాయిలో బీజేపీకి ఒక ఉపయోగకరమైన అంశంగా కూడా బీజేపీ ఆలోచన చేస్తుంది.
okay
కాబట్టి సో చూడాలి ఏ విధంగా ముఖ్యంగా బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది అనేది. రాష్ట్ర స్థాయిలో అంతగా ప్రయోజనాలు లేకపోయినప్పటికీ జాతీయ స్థాయిలో ఉన్న ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని బీజేపీ ఎటువంటి అడుగులు వేస్తుంది ముందుకు అనేది మనం వేచి చూడాలి.
right, thank you Gopi.